Hi friends, Kalki 2898 AD చిత్రం నిన్న అద్భుతమైన కలెక్షన్ అయితే రాబట్టిందనమాట. ఎందుకు అన్న విషయానికి వస్తే నిన్న 100 రూపాయల టికెట్ కొనసాగుతుంది. అలాగే వీకెండ్, అలాగే ఫ్రెండ్షిప్ డే, ఈ మూడు కారణంగా అద్దిరిపోయే విధంగా కలెక్షన్ అయితే రాబట్టిందనమాట. కొన్ని థియేటర్లో 70 to 80% వరకు ఆక్యుపెన్సీ ఉండగా మరికొన్ని థియేటర్లో హౌస్ఫుల్ బోర్డులు అయితే పడిపోయిందంట. మంచి కలెక్షన్, దుమ్ము దులిపే కలెక్షన్ అని చెప్పాలి. 39వ రోజు కూడా ఈ స్థాయిలో కలెక్షన్ అంటే అది మామూలు విషయం కాదనే చెప్పాలి. మూడు కలిసి వచ్చిందనమాట. 100 రూపాయల టికెట్, అలాగే వీకెండ్, అలాగే ఫ్రెండ్షిప్ డే, ఈ మూడు కారణంగా మంచి కలెక్షన్ అయితే రాబట్టిందనమాట. మిగతా సినిమాలు అంతగా ప్రేక్షకాదరణ లేకపోవడంతో కల్కి సినిమానే సెలెక్ట్ చేసుకుంటున్నారనమాట వీకెండ్ కాబట్టి. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 40 రోజు అనమాట. 39వ రోజు 5 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టినట్లుగా న్యూస్ అయితే అందుతుంది. ఈ రోజు 40 రోజు కాబట్టి 2 కోట్ల లోపే గ్రాస్ కలెక్షన్ రాబట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట. టోటల్గా 40 రోజుకు గాను 1150 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. మరి చూద్దాం ఈ మూవీ ఇంకా లాంగ్ రన్లో, ముఖ్యంగా వీకెండ్లో ఎలాంటి కలెక్షన్స్ రాబడుతుంది అనేది.